తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీలోనే ఎన్ స్వర్గీయ ఎన్టీఆర్ టైంలో సమాన హక్కు ఇచ్చారు. ఇప్పుడు గ- తర్వాత చంద్రబాబు నాయుడు గారు రిజర్వేషన్స్ ద్వారా మహిళలకు అన్ని విధాల్లో రిజర్వేషన్స్ ద్వారా అన్ని దాంట్లో వాళ్ళకు బాగా మంచిగా ఏర్పాటు చేయడము జరిగింది. ఇప్పుడు మళ్ళా మహిళల కోసము సపరేట్గా ప్రతి మహిళ, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలకు పద్దెనిమిది వేలు సంవత్సరానికి ఇస్తున్నాడు. అలా ఆ విధం కాకుండా ప్రతి మహిళకు, అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు, అంటే నెల నెల పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళకు ఇవ్వడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందమ్మా. అదేవిధంగా మహిళల కోసం ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా ఉచితం చేయడం కూడా జరిగిందమ్మా.